వాల్తేరు డిపో మేనేజర్పై చర్యలు, వాల్తేరు డిపో మేనేజర్పై చర్యలు.
KK న్యూస్కి స్వాగతం. ఇప్పుడు వివరాల్లోకి వెళ్దాం.
Waltair DM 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 go back, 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 go back.
Visakha Waltair depot మొండి వైఖరి నశించాలి. suspend చేసిన రామారావుని యథావిధిగా తీసుకోవాలి. లేని ఎడల పెద్ద ఎత్తున నిరసనలు తెలియజేస్తామని నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్ తెలియజేశారు.
సౌకర్యం, ఏడీసీలపై పరిమాణం, ఏడీసీలపై పరిమాణ సౌకర్యాలు, అన్ని స్టాఫ్ రూముల్లో కనీస సౌకర్యాలు, అన్ని స్టాఫ్ రూముల్లో కనీస సౌకర్యాలు. మన ప్రధాన కార్యదర్శి వై శ్రీనివాసరావు గారి నాయకత్వం, మన ప్రధాన కార్యదర్శి వై శ్రీనివాసరావు గారి నాయకత్వం, మన రాష్ట్ర అధ్యక్షుడు రమణారెడ్డి గారి నాయకత్వం. కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత. సిద్ధం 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 సిద్ధం. నేడు ధర్నా. Waltair DM, Waltair DM, Waltair DM, Waltair DM, DM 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 DM. అక్రమంగా సస్పెండ్ చేసిన కండక్టర్ అక్రమ సస్పెన్షన్ వెంటనే.
ఈ మీటింగ్, ఈ చలో వాల్తేరు డిపో కార్యక్రమానికి మన రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ పివి రమణారెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు వైశ్రీ మరికొద్ది నిమిషాల్లో రాబోతున్నారు. మరి ఏదైతే ఈ చలో వాల్తేరు కార్యక్రమాన్ని ధర్నాతో ప్రారంభించాల్సిందిగా రీజనల్ అధ్యక్షులు గండి రామకృష్ణ గారిని ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాను.
పివి రమణారెడ్డి, రాష్ట్ర అధ్యక్షులు, ఏపీపీటీటీ నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్. ఈరోజు విశాఖ జిల్లాలో విశాఖ డిపిటిఓ గారు ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం అనేక రకాలుగా గత 2 సంవత్సరాల నుంచి ప్రతి డిపోలో కూడా ఉద్యోగులు ఇబ్బంది పడుతూ కేంద్ర కార్యాలయ ఆదేశాలను గౌరవించకుండా ఉద్యోగులకు సిక్కు జీతాలు నిరాకరిస్తూ నైట్ అవుట్ అలవెన్స్ ఇవ్వకుండా చిన్న చిన్న కేసులకు అనవసరమైన పనిష్మెంట్లు ఇస్తూ కేంద్ర కార్యాలయం సర్కులర్ ఏదైతే 1/90 సర్కులర్ ఇచ్చి ఉన్నారో అందుకు భిన్నంగా అనేక మంది ఉద్యోగులను సస్పెన్షన్ను రిమూవ్ చేయడమే కాకుండా అప్పీలు కూడా ఇవ్వకుండా అప్పీలు ఇచ్చినప్పటికి కూడా తీవ్రమైన పనిష్మెంట్స్ ఇచ్చి ఉద్యోగ వర్గాన్ని అనేక రకాలుగా గత 2 సంవత్సరాల నుంచి ఇబ్బంది పెడుతున్న విషయం మీకు అందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగానే ఈ వాల్తేరు డిపోలో కూడా ఇక్కడ ఉన్నటువంటి సుధాకర్ డిపో మేనేజర్ గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి డిప్యూటీ సీటీఎం ఎవరైతే ఉన్నారో సత్యనారాయణ గారు, అదేవిధంగా డిప్యూటీఓ ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారో ఆయన పూర్తి స్థాయిలో ఇన్వాల్వ్ అయిపోయి డిఎంస్ పవర్స్ కూడా తనే లాగేసుకొని కార్మిక వర్గాన్ని ఇబ్బంది పెడుతూ ఇక్కడ కేఆర్ అనే కండక్టర్ను చిన్న కేసులో, ఈ రాష్ట్రంలో అట్లా కేసులు ఎక్కడ కూడా షార్ట్ షీట్ కూడా ఇచ్చే కేసు కాదు అది. అనవసరంగా ఆ కండక్టర్ సస్పెండ్ చేయడమే కాకుండా వాళ్ళే సస్పెండ్ చేయడం, వాళ్ళే లిఫ్ట్ చేసుకోవడం, తిరిగి వాళ్ళు ఈరోజు ఇక్కడ డిపో ఇవ్వడం కూడా తీవ్రమైన అన్యాయం కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. మన మిత్రులు ఏదైతే ఉన్నా ఈరోజు జిల్లా వ్యాప్తంగా దాదాపు 7 డిపోల నుంచి ఉద్యోగులందరూ కూడా ఈ డిపో డివో కార్మిక వ్యతిరేకమైన విధానం నిరసిస్తూ పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమానికి పెద్ద ఎత్తున కార్మికులు విచ్చేసి ఉన్నారు. ఈ కార్యక్రమంలో ఉద్యోగులందరూ భాగస్వాములై మరింత కార్మికులు చైతన్యవంతం భావిస్తూ ఈ డిపోకి వ్యతిరేకంగా ఆందోళన చేసే అవసరమైతే ఉందని ఒక సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. చిన్న చిన్న కేసులు కూడా ఈరోజు సస్పెండ్ చేస్తున్నాడు. కేంద్ర కార్యాలయ ఆదేశాలు గౌరవించట్లేదు, సిక్కులకు జీతాలు ఇవ్వట్లేదు, పనిష్మెంట్లు ఇస్తూ ఉన్నారు. మరి చాలా విషయాలు ఈరోజు ఈ డిప్యూటీఓ ఉద్యోగులు వ్యతిరేకంగా చేస్తున్నారు కాబట్టి మరి యాజమాన్యం కూడా తప్పనిసరిగా కేంద్ర కార్యాలయ యాజమాన్యం జోక్యం చేసుకొని ఆర్టీసీ ఉద్యోగుల సమస్యల పరిష్కారం చేయకపోతే ఈ ఉద్యమం మరింత ఉధృతమై జిల్లా వ్యాప్తంగా, జోన్ వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా కార్మిక వర్గాన్ని జిల్లా ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం ఉద్యమం చేసే పరిస్థితికి ఈ డిప్యూటీఓ గారు నేడు బదిలీ అయి ఈడీఓగా ఆయన వెళ్ళిన సందర్భంగా కూడా అక్కడ కూడా ఆయన వదిలిపెట్టే ప్రసక్తి లేదు అని కూడా రాష్ట్ర కమిటీ తరఫున మీ అందరి ద్వారా ఆర్టీసీ యాజమాన్యాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఈ రాష్ట్రంలో ఈ డిపో చాలా మెజార్టీ డిపో ఇది. ఇక్కడే ఈ రకంగా ఇబ్బంది పెడుతుంటే 2 సంవత్సరాల కాలంలో స్టీల్ డిపోలో సుదీర్ఘకాలం 40 రోజులు ఉద్యమం చేశారు. ఆ తర్వాత గాజువాక డిపోలో అనేక రకాల ఉద్యోగ వర్గాన్ని ఇబ్బంది పెట్టారు. జోన్ వ్యాప్తంగా దాదాపు 40 రోజులు మా జోన్ల కమిటీ ఆధ్వర్యంలో ఉద్యమం చేశారు. అక్కడ అయిపోయిన తర్వాత జిల్లా వ్యాప్తంగా దాదాపు 20 రోజులు నిరాహార దీక్ష చేయడం జరిగింది. అక్కడ జరిగిన తర్వాత ఆయన విధానంలో ఎక్కడా మార్పు రాలేదు. చర్చలు అంగీకరిస్తాడు, అమలు చేయడు. కమిటీ అంటాడు, ఆ కమిటీ ఏం కమిటీ వేస్తాడో ఎవరికి తెలియదు. ఆ కమిటీ సంబంధం లేని కమిటీ వేశాడు ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈడీ గారు. ఈ జిల్లా సంబంధించిన అధికారులతో సంబంధం లేని కమిటీ వేసి పరిష్కారం చేస్తామంటున్నాడు. ఎక్కడైనా ప్రజాస్వామ్యంలో చర్చల ద్వారా పరిష్కారం చేయాల్సినటువంటి అధికారులు ఇక్కడ చర్చల ద్వారా పరిష్కారం చేయకుండా కనీసం ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగ సంఘ నాయకులు, మెజార్టీ అసోసియేషన్ నాయకులు ఎవరైతే ఉన్నారో మా డిపో స్థాయి నాయకులు పరిష్కారం చేసే అంశాన్ని ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కమిటీ వేసి కాలయాపన చేయడం ఏమాత్రం సబబు కాదు. ఆ కమిటీకి ఏమాత్రం పవర్స్ లేదు. అదే కమిటీ కూడా జోన్ల వ్యాప్తంగా ఉద్యమం చేసినప్పుడు కమిటీ వేశారు. కమిటీ వేసి ఈ డిపోలో చార్ట్ అయింది, ఈ చార్టు చాలా తప్పు జరిగినాయి, ఈ తప్పులను సరిదిద్ది కొత్త చార్ట్ వేస్తామని రిపోర్ట్ చెప్పినప్పుడు కూడా జనవరి నుంచి ఇప్పటి వరకు ఈ డిపోలో చార్ట్ వేసిన పాపాలు పోలేదు. ఇక్కడ యూనిఫార్టీ సిస్టమ్ ఈ డిపోలో అమలు చేయట్లే. రేపు ఆపరేషన్ హెడ్ ఎవరైతే అక్కడికి వస్తూ ఉన్నాడో ఈ రాష్ట్రంలో డ్యూటీ చార్ట్లు ఏదైతే డ్యూటీ చార్ట్లు అంతా కూడా సిస్టమేటిక్ చేస్తూ ఉన్నారు. ఈ జిల్లాలో ఒక్కొక్క డిపోలో ఒక రకంగా డ్యూటీ చార్ట్లు, గాజువాక డిపోలో ఒక రకంగా వేస్తాడు, వాల్తేరు డిపోలో ఒక వేస్తాడు, సింహాచలంలో ఒక రకంగా వేస్తాడు, విశాఖలో ఒక రకంగా. ఇక్కడ అధికారులు ఇక డీవీఎంగా ఇక్కడే పనిచేస్తున్నారు, డిప్యూటీగా ఇక్కడే పనిచేస్తున్నారు. అదే ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లుగా ఈ జోన్లో పనిచేసినటువంటి ఈ రీజన్లో అధికారులందరూ కూడా ఎక్కడ కాలు కదపకుండా ఈ జిల్లాల్లో ఈ జోన్లో పనిచేస్తుంటే కార్మిక వర్గం శాపం తగిలి ఈ జిల్లాలో పనిచేసే ఉద్యోగులు సుదూర ప్రాంతాలకు వెళ్ళే పరిస్థితికి ఉద్యోగులు కారణము అయిన ఇది. మా వసంతరావు గారు ఎవరుతున్నారో సుధాకర్ గారు డిపో మేనేజర్ గారు లెవెల్లో పరిష్కారం చేసే సమస్య ఇది. గౌరవ డిప్యూటీ గారు పరిష్కారం చేయకపోగా ఈ లెవెల్కి వెళ్ళి కమిటీ వేసి నిన్న కమిటీలో ఒక లెటర్ ఇచ్చారు. ఈ రాష్ట్రంలో దాదాపు నేను 35 ఏళ్ళ ఆర్గనైజేషన్లో ఉన్న ఆ లెటర్ అట్లా ఎక్కడా చూడలే. ఏం లెటర్ ఇచ్చారు? ఆ కండక్టర్ ఎవరైతే ఉంటారో అతన్ని తిరిగి అదే ఉపయోగిస్తున్నాము, కానీ తీవ్రమైన క్రమశిక్షణా చర్యలు తీసుకోబడతాయి, ఎంక్వైరీ చేస్తామని చెప్తున్నాడు. ఎవరు ఇచ్చారు? ఆ మేడం గారు ఇచ్చిన ఆదేశాలు స్పష్టంగా ఉన్నాయంటే ఎక్కడైనా డిపో మేనేజర్ డిసిప్లిన్ యాక్షన్ తీసుకుంటాడు కానీ క్రమశిక్షణా చర్యలు తీసుకుంటాడు కానీ ఆయనే నేను మరింత క్రమశిక్షణా చర్యలు తీసుకుంటున్నాడని చెప్తే ఆ ఉద్యోగికి మరి రిమూవ్ చేస్తారా? రిమూవ్ చేస్తే ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లో కూడా అప్పీల్ ఇవ్వనని నువ్వే చెప్తూ ఉన్నావు, నువ్వు ఇచ్చిన ఆర్డరే చెప్తూ ఉంది. ఆ ఉద్యోగి ఇక్కడే పనిచేసే ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. డ్యూటీలు తీసుకోమంటే డ్యూటీలు తీసుకుంటాము. రెండో వాడు ఎలాంటి పనిష్మెంట్స్ లేని వ్యక్తి, దాదాపు 32 సంవత్సరాల సంస్థ కోసం పనిచేసిన వ్యక్తి నెంబర్ 2లో ఉన్నాడు. పనిష్మెంట్ ఎలాంటి లేకుండా ఆర్డర్ సెట్ చేసి రేపు ప్రమోషన్ సౌకర్యం కల్పించి ఇదే డిపోలో పనిచేసే విధంగా ఓడీలో ప్రమోషన్ ఇచ్చే వరకు కూడా గతంలో ఏం డ్యూటీ చేస్తున్నాడో అదే డ్యూటీలో ఇచ్చే విధంగా కూడా ఆర్టీసీ యాజమాన్యం చర్య తీసుకుపోతే ఏపీఎస్ఆర్టీసీ నేషనల్ మజ్దూర్ అసోసియేషన్గా ఈ ఉద్యమం ఇక్కడతో ఆగదు. ఆర్థిక శాఖ ఏదైతే ఉందో ఖజానా శాఖ దగ్గరికి వెళ్తే వాళ్ళ సప్లిమెంటరీ బిల్లుకి వెళ్తే ఎప్పుడు జీతాలు వస్తాయో తెలియని పరిస్థితి. మరి జీతాలు ఇవ్వరు, అదేవిధంగా కమిటేషన్లు ఇవ్వరు. సకాలంలో స్పెషల్ వెళ్ళినప్పుడు, ఏదైనా సుదూర ప్రాంతాలు స్పెషల్ వెళ్ళినప్పుడు, అదేవిధంగా రాజకీయ పార్టీ సభలకు వెళ్ళినప్పుడు, ప్రభుత్వ సభలకు వెళ్ళినప్పుడు ఉద్యోగులు స్పేర్లో వస్తే కేంద్ర కార్యాలయం ఆదేశాలు ఇస్తే స్పేర్లో ఉండే ఉద్యోగులకు లీవులు వేస్తూ ఉన్నారు. అరాచక పాలన కొనసాగుతుంది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ ఆర్టీసీ యాజమాన్యం ప్రయత్నం చేస్తూ ఉద్యోగ వర్గాన్ని ప్రభుత్వానికి వ్యతిరేకంగా తయారు చేసడంలో భాగంగానే ఈ ఉన్నతాధికారులు ప్రభుత్వ వ్యతిరేక చర్యలు చేస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం మేల్కొని ఆ అధికారులకు నిన్న ఇచ్చిన ఆర్డర్స్లో తగిన కుటుంబాలను చెప్తారు. ప్రభుత్వ ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో, అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ ట్రాన్స్పోర్ట్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా అక్కడ చెప్పి ఉన్నాం. రవాణా శాఖ మంత్రులు గారు చెప్పి ఉన్నాం. ఎండీ గారు కూడా మన ట్రాన్స్ఫర్ ఆర్డర్ రాక మునుపు ఎండీ గారు కూడా చెప్పి ఉన్నాం. కాబట్టి మా సమస్యలన్నీ న్యాయమైనవి. గొంతు సకాలంలో నువ్వు అప్పీల్స్ అన్ని పరిష్కారం చేయాల్సిందే. మహిళా ఉద్యోగులు ఈ మీటింగ్ కూడా వందలాది మంది వచ్చి ఉన్నారు. ఈ జిల్లాలో మహిళా ఉద్యోగులకు ప్రత్యేక సెలవు ఏదైతే ఉందో చైల్డ్ కేర్ లీవ్ ఇవ్వమని అడిగితే డిపోలో ఒకరికి ఇస్తే రెండో ఉద్యోగికి లేదు. వాళ్ళు ఇచ్చేసరికి వాళ్ళ ఏజ్ లిమిట్స్ దారిపోతాయి, పిల్లల ఏజ్ లిమిట్స్. అందరి ఉద్యోగులకు చైల్డ్ కేర్ లీవ్ రాకుండా డిపిటిఓ కింద అధికారులకు ఆదేశాలు ఇచ్చే అనేక రకాల ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. అక్కడ స్టీల్ డిపోలో ఉన్నటువంటి అక్కడ చటర్జీ గారు, ప్రవీణమ్మ గారు, ఇక్కడ ఉన్న సుధాకర్ గారు, ఇక్కడ రకరకాల డిపో మేనేజర్లు ఆర్టీసీ ఉద్యోగులకు వ్యతిరేకంగా ఈరోజు సత్యనారాయణ గారు ఇక్కడే డిఎం, ఇక్కడే డివిఎం,
మరి ఇక్కడే రేపు ప్రమోషన్ తీసుకుని ఉండే పరిస్థితి ఏపీఎస్ఆర్టీసీ నేషనల్ మజ్దూర్ యూనియన్ తప్పనిసరిగా ఈ అధికార వర్గానికి ఆర్టీసీ ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం తగిన మూల్యం అధికారులు చెల్లించాల్సిన అవసరం అయితే ఉంది అని కూడా సందర్భం అయిపోయిన తర్వాత మా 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 ఈ జిల్లాలో ఉన్నటువంటి మా ఆఫీస్ బేరర్స్ అదేవిధంగా జోనల్ కమిటీ కూర్చొని తదుపరి ఆందోళన కార్యక్రమాన్ని మా సమస్యల పరిష్కారం కోసం తీవ్రమైన ఆందోళన కార్యక్రమాన్ని నిర్ణయం చేయడం జరుగుతుంది కూడా సందర్భంగా మీ ద్వారా ఆర్టీసీ యాజమాన్యాన్ని విజ్ఞప్తి చేస్తూ మా జిల్లా కమిటీ ఆధ్వర్యంలో, జోనల్ కమిటీ ఆధ్వర్యంలో, డిపో కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున స్థానిక ఎమ్మెల్యేలు కలవడం జరిగింది. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి గౌరవ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు గౌరవనీయులు ఆయన ఎవరైతే ఉన్నారో పల్లా శ్రీనివాస్ గారు, హైలీ ఎడ్యుకేటెడ్, ఎంటెక్ ఐఐటి అయినా బాగా తెలివైన వ్యక్తి, దాదాపు 3 సార్లు 4 సార్లు అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో వారికి కూడా వివరించడం జరిగింది. మా గౌరవ మేనేజర్కు వర్తిస్తే తప్ప, ఆ డిపో మేనేజర్ సస్పెండ్ చేస్తే తప్ప ఇక్కడ ఉద్యమం ఆగదని కూడా సందర్భంగా మీ ద్వారా ఆర్టీసీ యాజమాన్యానికి ప్రత్యేకంగా డిప్యూటీఓ గారికి బదిలీ అయిపోయి మా ముఖం కూడా చూడడానికి ఇష్టపడట్లేదు ఆయన. రేపు అక్కడ మా ముఖాలు చూడాలా, ఇక్కడ ముఖం చూడకుండా తప్పించుకొని పోతే ఈడీఓగా అక్కడైనా మా ముఖాలు చూడాలా, అక్కడ కూడా తగిన మూల్యం మీరు చెల్లించుకోవాల్సి వస్తుంది అనే సందర్భంగా తెలియజేస్తూ పివి రమణారెడ్డి రాష్ట్ర అధ్యక్షులు ఇంత పెద్ద ఉద్యమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి డిపో కమిటీకి, జిల్లా కమిటీకి, జోనల్ కమిటీకి, ఈ జోన్లో పనిచేసినటువంటి రాష్ట్ర కార్యవర్గ సభ్యులకు, పక్క జిల్లాల నుంచి వచ్చేసినటువంటి అన్ని డిపోల నాయకత్వానికి రాష్ట్ర కమిటీ తరఫున మరొక్కసారి హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ.
వై శ్రీనివాస గారి నాయకత్వం. మా న్యాయమైన సమస్యలు వెంటనే, మా న్యాయమైన సమస్యలు వెంటనే. మా వేసే విధానం, టీటీఆర్ అక్రమంగా కేసులు వేసే విధానం, గ్యారేజీలో ఉన్న సమస్యలు వెంటనే, గ్యారేజీలో ఉన్న.
డిపో డ్రైవర్గా చేస్తున్నాను. నేషనల్ మజ్దూర్ యూనియన్ ప్రెసిడెంట్గా చేస్తున్నానండి. ఈ వాల్తేర్ డిపోలో అనేక సమస్యల మీద ఇప్పటికీ 40 రోజుల నుంచి అనేక రకాలుగా దపదపాలుగా ప్రింటెడ్ బ్యాడ్జీలు, గేట్ ధర్నాలు అన్నీ చేసాం. వాళ్ళకి ఇదే పాస్ట్లో కూడా 19వ రోజు చేస్తున్నాం. ఇంకా మేనేజ్మెంట్ మొండి వైఖరి వల్ల ఈరోజు వాల్తేర్ చలో వాల్తేర్ కార్యక్రమం పెట్టడం జరిగింది. దీని మీద మా స్టేట్ జనరల్ సెక్రటరీ గారు, ప్రెసిడెంట్ గారు, అలాగా పల్లా శ్రీనివాస్ గారు, తర్వాత విష్ణుకుమార్ రాజు గారు, వీళ్ళందరూ వస్తారు. చలో అన్ని డిపోల నుంచి వచ్చి భారీ ఎత్తున ఈ కార్యక్రమం చేయడం జరుగుతుందండి. దీన్ని ఎప్పటికైనా మేనేజ్మెంట్ దిగి వచ్చి మా సమస్యలు తీర్చాలని మేము కోరుకుంటున్నామండి.
ఎన్ఎంయు మేనేజ్మెంట్ మొండి వైఖరి, మేనేజ్మెంట్ మొండి వైఖరి, మా న్యాయమైన సమస్యలు, మా న్యాయమైన సమస్యలు, మేనేజ్మెంట్ మొండి వైఖరి, వసంతరావు నాయకత్వం, వైశ్రావు నాయకత్వం, రమణారెడ్డి గారి నాయకత్వం, బీజేపీ గారి నాయకత్వం.
ఆర్ వసంత గారి నాయకత్వం, బీజేపీ గారి నాయకత్వం. National Mazdoor Union, National Mazdoor Union.